ఒప్పందం అనేది ఒక మనిషి మాటకి ఇచ్చిన విలువ. ఒప్పందం అనేది ఒక చిన్న మాట, కానీ ఆ మాటలో ఒక మనిషి విలువ దాగి ఉంటుంది. మనిషి మాట ఇవ్వగలడు, కానీ ఆ మాట నిలబెట్టుకోవటం అందరికీ చేత కాదు. ఈ ప్రపంచంలో కాగితాల మీద సంతకాలు పెరిగాయి, కానీ మనుషుల మీద నమ్మకాలు తగ్గిపోయాయి. ఒప్పందం అంటే కేవలం చట్టబద్ధమైన బంధం కాదు, అది మనుషుల మధ్య ఉన్న నమ్మకం. ఈరోజు మనం ఒప్పందం అంటే ఏమిటి, దాని విలువ ఏమిటి, దాన్ని తుంచితే ఏమవుతుంది, దాన్ని కాపాడితే జీవితం ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒప్పందం అంటే ఏమిటి? ఒప్పందం అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది ఒక విషయంపై ఒప్పుకోవడం. కానీ అసలు అర్థం అక్కడే ఆగిపోదు. ఒప్పందం అంటే నేను చెప్పిందే చేస్తానని మనసులో హామీ ఇచ్చుకోవటం. అది స్నేహంలో అయినా, ప్రేమలో అయినా, వ్యాపారంలో అయినా, కుటుంబంలో అయినా, అది తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉండే ఒప్పందమైన, భార్య భర్తలకి మధ్య ఉండే ఒప్పందమైన, స్నేహితుల మధ్య ఉన్న ఒప్పందమైన. అన్ని ఒప్పందాలు కాగితాల మీద ఉండవు. కొన్ని ఒప్పందాలు మనసులోనే ఉంటాయి. మాట ఇచ్చే ముందు ఆలోచన. మనం మాట ఇవ్వటం చాలా సులువు, కానీ ఆ మాట నిలబెట్టుకోవటం చాలా అంటే చాలానే కష్టం. ఎందుకంటే మాట ఇచ్చేటప్పుడు పరిస్థితులు వేరేలా ఉంటాయి, నిలబెట్టుకునే సమయానికి పరిస్థితులు అనేవి మారిపోతాయి. అందుకే ఒప్పందం చేసే ముందు మనసుతో కాదు, బుద్ధితో ఆలోచించాలి. నేను నిజంగా ఇది చేయగలనా? నాకు ఇది చివరి వరకు సాధ్యమా? ఈ మాట తప్పితే ఎవరికి నష్టం జరుగుతుంది? ఈ ప్రశ్నలు వేసుకోకుండా ఒప్పందం చేయటం తప్పు. మనిషికి తనకు తానే వేసుకున్న ఉచ్చు. ఒప్పందం వేసుకొని ఒక మనిషి తనకు తానే ఉరిశిక్ష వేసుకుంటున్నాడు. ఒప్పందం అనేది నిలబెట్టుకునేటప్పు స్థితి ఉంటేనే ఒప్పందం ఇవ్వాలి ఎదుటి వ్యక్తికి. ఒప్పందం తుంచితే ఏమవుతుంది? ఒప్పందం తుంచితే మొదట పోయేది నమ్మకం. నమ్మకం పోతే మనిషి మాటకు విలువ ఉండదు. డబ్బు తిరిగి సంపాదించవచ్చు, సమయం మళ్ళీ రాదు, కానీ ఒకసారి పోయిన నమ్మకం మళ్ళీ రావడం చాలా కష్టం. ఒప్పందం తుంచిన మనిషి తనకే నష్టం చేసుకుంటాడు. ఎందుకంటే ప్రపంచం అతన్ని మాట నిలబెట్టుకోలేని మనిషిగా గుర్తుపెట్టుకుంటుంది. అందుకే మాట ఇచ్చే ముందు ఆచి తూచి ఆలోచించి ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వండి. ఇప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు అని మీరు గమనించాలి.
ఒప్పందం నిలబెట్టుకున్నవాడి గౌరవం. ఒప్పందం నిలబెట్టుకునే మనిషి ఎప్పుడైనా గౌరవం పొందుతాడు. అతని మాటకు బరువు ఉంటుంది. అతని పేరు ముందు నడుస్తుంది. అలాంటి మనిషికి సిఫారసులు అవసరం ఉండదు. అతని గతమే అతని పరిచయం అవుతుంది. ఒప్పందం కాపాడినవాడు తన జీవితాన్ని నెమ్మదిగా బలమైన పునాదుల మీద నిర్మించుకుంటాడు. నేటి సమాజంలో ఒప్పందం. ఈ రోజుల్లో చట్టాలు ఎక్కువయ్యాయి, కానీ నైతికత తగ్గిపోయింది. భయం వల్ల ఒప్పందాలు ఉన్నాయి, కానీ విలువ వల్ల కాదు. కానీ గుర్తుంచుకోండి, చట్టం చూసేది బయట కనిపించేది తప్పు. మనసు చూసేది మన అంతరాత్మ. ఒప్పందం నిలబెట్టుకోవడం చట్ట కోసం కాదు, మన మనసు కోసం అని మీరు గమనించాలి. ఈ ప్రపంచంలో మనిషి దగ్గర ఉన్న గొప్ప సంపద అతని మాట. ఆ మాట నిలబెట్టుకుంటే అతడు ఎక్కడైనా రాజు. ఆ మాట తుంచితే అతడు తనకే శత్రువు. కాబట్టి మాట ఇవ్వండి, కానీ ఆలోచించి ఇవ్వండి. ఒప్పందం చేయండి, కానీ ప్రాణం పెట్టి నిలబెట్టుకోండి. ఎందుకంటే ఒప్పందం నిలబెట్టుకున్న మనిషి ఎప్పుడైనా ఓడిపోడు, ఎక్కడైనా గెలుస్తూనే ఉంటాడు. ఒప్పందం అనేది నీకు నువ్వు నీ మనసుకి ఇచ్చుకునే ఒక మాట.